IVF treatments పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫెర్టీ నైన్ అంటే సంతానం, ఫెర్టీ నైన్ అంటే సంతోషం.
హలో అండి, నేను కూడా చాలా మందిని చూసాను, చాలా సెంటర్స్ని చూసాను. అంటే మనము చెప్పాలి అంటే ఈ మధ్య అందరూ చాలా కమర్షియల్స్ అయిపోయారు. సో ఎక్కడైనా వెళ్ళాలి అంటే చాలా భయపడుతూ ఉంటారు. వెళ్ళగానే మంచిగా ఉంటే కూడా ఆ, లేదు ఐవీఎఫ్కి వెళ్ళిపోవాలి, అది చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ డెలివరీకి అని వెళ్తాము, నార్మల్ డెలివరీకి ఛాన్సెస్ ఉంటే కూడా లేదు సిజేరియన్ చేయాలి అనేస్తారు అన్నట్టు చాలా మంది భయపడుతూ ఉంటారు కదా. అలానే ఇక్కడ వస్తే డైరెక్ట్ ఐవీఎఫ్కి వెళ్ళిపోవాలి అన్నట్టు సజెస్ట్ చేస్తారు అని అనుకుంటూ ఉంటారు. No, it is not like that, because నేను చూసాను, ఈవెన్ డాక్టర్స్ కూడా చెప్తున్నారు. సో వాళ్ళు ఎవరికి ఏది నెసెసరీనో అదే సజెస్ట్ చేస్తారు. ఇందాక నాకు చెప్పారు. సో నేను నాకు తెలిసిన నా ఫ్యామిలీ ఫ్రెండ్ని తీసుకొచ్చాను అనమాట. సో వాళ్ళకి అంటే ఇప్పుడు వాళ్ళు వేరే చోట అంతా ట్రై చేశారు కాబట్టి IVF కావాలి అని చెప్పారు. అదర్వైజ్ ఫస్ట్ టాబ్లెట్ ట్రై చేస్తారు, తర్వాత ఐయుఐ ట్రై చేస్తారు, ఆ తర్వాత IVF. అంటే డిపెండ్స్ ఆన్ the person అనమాట. ఎవరికి ఏది నెసెసరీనో అదే సజెస్ట్ చేస్తారు. So you people can completely trust Ferty nine అని నేను చెప్తున్నాను. సో అంతేకాకుండా సోషల్ సర్వీసెస్ కూడా చేస్తున్నారు. I'm so happy. అందరూ చేయరు. ఆ, అంటే అడ్వాన్స్ టెక్నాలజీతో మీకు అఫోర్డబుల్ ప్రైజెస్లో అందించాలి అని అనుకుంటున్నారు. అండ్ ఆల్సో ఇప్పుడు మదర్స్ డేకి ట్వంటీ థౌసండ్ ఆఫ్ కూడా ఇచ్చారు. So thank you on behalf of everyone నేను చెప్తున్నాను. So I'm very happy, you know like విన్న తర్వాత ఒక బీయింగ్ అ లేడీ, అంటే ఒక ఆడది అయి ఉండి ఆ అమ్మతనం ఏంటి అంటే, నేను కూడా ఒక అమ్మని కాబట్టి ఆ అమ్మ అమ్మతనం ఏంటి, అది మిస్ అయితే ఎంత బాధగా ఉంటుంది, అది కావాలి అని ఎంతమంది కోరుకుంటారు, ఒకవేళ అది మనకి దక్కకపోతే ఎంతమంది ఎన్నెన్ని మాటలు అంటారు, ఇవన్నీ నాకు తెలుసు. సో ఈ ఒక్క ట్రస్టబుల్ ప్లేస్కి మీరు వస్తే అలాంటి అన్ని మీరు, I mean, దాని నుంచి విముక్తి కలగచ్చు. And at the same time ఇక్కడ మీరు నమ్మొచ్చు కూడా, because of advance technology. మీది మీకే వస్తుంది, ఎక్స్చేంజ్ అవ్వదు at any cost. So thank you Ferty nine.